Hi hello friends, welcome to my channel. ఇక ప్రమాదం నుంచి బయటపడడంతో అందరూ కూడా సంతోషంగా ఊరిలో ఉన్న ఇంటికైతే చేరుకుంటారు. ఇక బాగి అయితే బ్యాగ్లో తన రూమ్లో బట్టలన్నీ కూడా సర్దుకుంటూ ఉంటుంది. ఇక అప్పుడే అక్కడికి అమర్ కూడా వస్తాడు. ఇక అమర్ కూడా వచ్చి అలా ఉంటూ ఉంటాడు. ఇక అప్పుడు బాగి అంటూ ఉంటుంది, ఏమండి నేను అంత పెద్ద ప్రమాదం నుంచి బయటపడడానికి కారణం ఏంటో తెలుసా? నన్ను కాపాడింది ఎవరో తెలుసా? నన్ను కాపాడింది ఎవరో కాదండి, నేను ఒక్క అడుగు ఊబిలోకి అలా వేసే ముందు అమ్మ ఆగు అని మన కడుపులో ఉన్న బేబీ చెప్పడంతో నేను ఆగిపోయాను. నన్ను కాపాడింది నా బేబీయేనండి, మన పాప అండి అని అయితే ఎంతో సంతోషంగా బాగి చెప్తూ ఉంటుంది. బాగి, ఏం మాట్లాడుతున్నావు? నువ్వు చెప్పేది ఇంపాసిబుల్, కడుపులో ఉన్న పాప మాట్లాడడం ఏంటి అని అయితే అంటూ ఉంటాడు అమర్. ఇక బాగికి కోపం వచ్చి బొంగమూతి పెట్టుకుని అలా చూస్తూ బాధపడుతూ ఉంటుంది. ఇక అమర్ అయితే బాగి సారీస్ అన్నీ కూడా సర్దుతూ ఉంటాడు. ఇక అలా సర్దుతూ ఉన్నప్పుడు కడుపులోని పాప అయితే, నాన్న అమ్మ చెప్పేది నిజం, నమ్ము నాన్న అని అయితే అంటూ ఉంటుంది. ఇక ఒక్కసారిగా అమ్మ షాక్ అయిపోయి చుట్టూ అంజు అంజు అని అయితే నెతుకుతూ ఉంటాడు. అప్పుడు బాగి అంటూ ఉంటుంది, ఏవండి అంజు కాదండి, కడుపులో ఉన్న మన పాప మాట్లాడుతుంది అని అయితే అంటుంది. ఇక ఒక్కసారిగా అమ్మ షాక్ అయిపోయి ఇక బాగి కడుపు మీద చెయ్యి వేస్తాడు. ఇక చెయ్యి వేస్తే నాన్న నేనే నాన్న అని అయితే పాప అంటుంది. ఇంకా ఒక్కసారిగా పాప మాట విని అమర్ అయితే చాలా సంతోషపడిపోతూ ఉంటాడు. పాప అని చాలా ప్రేమగా పిలుస్తూ ఉంటాడు. నేనే నాన్న అని అనడంతో ఇక అమర్ చాలా సంతోషపడిపోతూ ఇక బాగి కడుపుని గట్టిగా హగ్ చేసుకుని ఇక బాగి కడుపు మీద ముద్దు పెడతాడు. ఇక బాగి అమర్ని అలా చూసి చాలా సంతోషపడిపోతూ ఉంటుంది. నువ్వు చెప్పింది నిజమే బాగి, నిన్ను నమ్మలేదు, సారీ బాగి అని అయితే అమర్ ప్రేమగా బాగిని హగ్ చేసుకుంటాడు. మరి నెక్స్ట్ ఏం జరిగిందో తెలియాలి అంటే ప్లీజ్.